ఏనుగులకు కావాల్సిన తిండి అది.
దేవా, ఒకసారిట్రా. త్వరలోనే ఓ మంచి ముహూర్తంలో ఇక్కడ పెళ్లి జరగబోతుందని నీకు తెలుసు కదా?
తెలుసు.
ఎవరి పెళ్లి?
భారతిది.
ఆ చెల్లి పెళ్లితో పాటు నీ పెళ్లి జరిపించాలని మా అభిమతం. ఆ అమ్మాయి ఫోటో చూశావా?
చూశాను.
వాళ్ళది రాజా కుటుంబమట. నీ విషయంలో వాళ్ళకి ఏ సందేహం లేదు. అంతా భగవంతుని దయ.
అరే తమ్ముడు, 1, 2 కాదు, 68 ఏనుగులున్న గొప్ప కుటుంబం రా వాళ్ళది. నీ పెళ్ళైన తర్వాత నేనే అక్కడికి వెళ్ళి ఆ ఏనుగుల విషయాలన్నీ చూసుకోవాలి.
కానీ జాతకంలో ఏదో దోషం ఉందని మన జ్యోతిష్కుడు చెప్పాడు. అది పరిహారం చేయడానికి నువ్విక్కడే ఉండాలి. ఏంటి మాట్లాడవు?
అది తాతయ్య,
ఏ, అందువల్ల నీకేమైనా ఇబ్బందా?
నాకు
చెప్పు, నీ మనసులో ఏముందో చెప్పు.
అది మరి.
ఏంట్రా, నీ మనసులో ఎవరైనా ఉన్నారా?
నేనొక అమ్మాయిని ఇష్టపడుతున్నాను. తనకి ఇష్టమే.
ఆ అమ్మాయి పేరేమిట్రా?
మీ అందరికీ తను తెలుసు, మన భారతితో చదువుకుంటున్న నాన్సీ.
అంటే నేను విన్న వార్త నిజమేనన్నమాట.
ఓరి భగవంతుడా, నువ్వు చెప్తున్నది నిజమేనా దేవా?
ఏమిటి నారాయణ ఇలా అంటున్నాడు? దేవా, నువ్వొకసారి ఇలా రా.
తాతయ్య,
నువ్వు చెప్పేదంతా నిజమేనా?
అవును.
మన ఆచారాలు కట్టుబాట్లు మర్చిపోయి నువ్వేం చేయబోతున్నావురా?
ముందు విన్నప్పుడు నేను నమ్మలేదు. ఇప్పుడు నీ అంతట నువ్వే చెప్పావు. ఇంకో విషయం నాకు తెలియాలి. ఇప్పుడు నువ్వేం చేయబోతున్నావు?
నన్ను క్షమించండి నాన్నగారు. ఆ అమ్మాయి అంటే నాకు చాలా ఇష్టం. జాతి మతం ఏదీ నేను పట్టించుకోలేదు. నా మనసుకిలా అనిపించింది చేశాను.
మనసులో అనిపించిందట, దీన్నే రా పొగరంటారు. నిన్ను ఒళ్ళో కూర్చోబెట్టుకుని వేదాక్షర మంత్రాలన్నీ చెప్పి ఉపనయనం చేసినప్పుడు నువ్వు మన కుటుంబ పరువు కాపాడుతావని నేను నమ్మాను. ఇప్పుడు అదంతా వృధా అయిపోయింది, అంతేనా?
నాన్నగారు, ఎవరినీ బాధ పెట్టాలని కాదు.
నువ్వెందుకు, ఊరు వాళ్లే ఆ పనిచేస్తారు. మా చెల్లి ఇక్కడి నుంచి ఒకరితో లేచిపోయినప్పుడు అవమానాలన్నీ భరించాం. అలా చేసి ఉన్న ఈ కాస్త పరువు నువ్వు తీయొద్దు బాబు. నువ్వు చిన్నపిల్లాడివి కాదు, నా బాధ కాస్త అర్థం చేసుకోరా. నీకదే కావాలనుకుంటే ఇక్కడ కుదరదు. ఇంట్లోంచి బయటికి వెళ్ళిపో.
తమ్ముడు, నువ్వు నాతోరా.
తమ్ముడు, నేను చెప్పేది కాస్త వినరా. మన కుటుంబ పరువు ప్రతిష్టలు తీసే ఆ సంబంధం మనకు అసలు వద్దురా.
నేనేం చిన్నపిల్లని కాదు మీరు చెప్పినవన్నీ వినడానికి. మీ అందరూ నన్ను దూషిస్తున్నారే. ఏ జీవితాంతం నాతో కలిసి ఉండడానికి నా జీవిత భాగస్వామిని ఎంచుకునే స్వాతంత్రం నాకు లేదా? అదే కదా మిమ్మల్ని అడిగింది.
రే, కాదని ఎవరన్నారు? నువ్వు చూపించే ఏ అమ్మాయి అయినా సరే ఆ అమ్మాయిరా నాకు మరదలు.
ఆ అమ్మాయి ఎక్కడుందో నేను చూపిస్తాను. ఆ అమ్మాయితో నా పెళ్లి చేయండి. అమ్మా, నాన్న, తాతయ్యతో పాటు ఆ అమ్మాయి కూడా కావాలి.
ఇప్పుడు నేనేం చెయ్యాలి? ఈ ఊరి పొలిమేరలు కూడా దాటి వెళ్ళని నాకు లోకమంటే ఏమిటో తెలిసింది నీ వల్ల నేరా తమ్ముడు. నువ్వంటే నాకు ప్రాణంరా. నీకోసం నేను ఏమైనా చేస్తానురా. నాన్సీ వాళ్ళ ఇంట్లో ఈ విషయం తెలుసా?
ఫాదర్ వాళ్ళింటికెళ్ళి మాట్లాడతాను అని నాతో చెప్పారు. కానీ మన వాళ్ళ సంగతి తెలిస్తే గాని.
మన వైపు ఏ అభ్యంతరం లేదని నువ్వు చెప్పేసి.
ఎలా అన్నయ్యా?
నాన్నగారిని ఒప్పించడానికి మనకి ఒకే ఒక్క దారుంది, మన తాత.
నారాయణ, ఈ సమస్యలు తీరాలంటే నేను చెప్పినట్టు చెయ్యి. నువ్వు కొంచెం ఆలోచించి నిర్ణయం తీసుకుంటే మంచిది.
ఏమిటి నాన్న మీరు అనేది? ఊరందరినీ పిలిచి వాడికి పెళ్లి చేయాలనుకున్న ఆశ అడియాస అయిపోయింది. ఇప్పుడు నా మనసులో బాధ ఎవరికి చెప్పుకోవాలి?
ఆ అవును, అయ్యుండొచ్చు. వాడు నా దగ్గరకొచ్చి చాలా బాధపడి చెప్పాడు. వాడి కంటతడి నేను చూడలేను నారాయణ. వాడిష్ట ప్రకారమే కానివ్వండి, వాడు కూడా సంతోషిస్తాడు. వాడు సంతోషంగా ఉండాలనే కదా మనం కోరుకునేది. వాడు బాధపడితే చూడగలవా నారాయణ?
నాన్న, అది
నాకు రోజులు దగ్గర పడ్డాయి. ఇవాళ్ళో రేపు ఎంతకాలం ఉంటానో తెలియదు. అంతకు ముందే వాడి పెళ్లి దగ్గరుండి నా కళ్ళారా చూడాలని నా చివరి కోరిక నారాయణ, కాదనుకో. ఇలా రా నారాయణ, ఆచారాలన్నీ పక్కన పెట్టి ముందు నేను చెప్పినట్టు విను. దయచేసి నువ్వీ పెళ్లికి ఒప్పుకోరా.
మీరు కూడా అలా అంటే ఇక నేనేం చెప్పను నాన్న.
ఆ.
అమ్మాయి గారితో కొంచెం మాట్లాడే అవకాశాన్ని మాకు కల్పిస్తారా? మా మాటలు వినే తీరిక తమరకుందా?
తమరేమనుకుంటున్నారో సూటిగా చెప్పండి. అందరూ మనల్నే చూస్తున్నారు. ఈ స్థలం మర్చిపోయారా?
అయ్యో, నేనెలా మర్చిపోతాను? ఇక్కడే కదా మన యుద్ధం మొదలుపెట్టాం. దానికి పరిహారంగా ఇక్కడి నుంచి కొత్త జీవితం మొదలు పెడదాం. బండెక్కు.
బాస్, అర్జెంటుగా 100 రూపాయలు ఇవ్వండి.
దేనికి?
ముందు డబ్బులు ఇవ్వండి, విషయం తర్వాత చెప్తాను. ముందు ఇవ్వండి సార్. అదే మీరు ఆ రోజు బస్టాప్లో గొడవ పడ్డప్పుడు వీడు నాతో 100 రూపాయలు పెట్టి కట్టాడు.
ఎందుకు?
మీరిద్దరు లవ్లో పడతారని. వాడు గెలిచాడు, నేను ఓడిపోయాను. ఇవ్వడానికి డబ్బు లేదు. ఆ డబ్బే ఈ డబ్బు తీసుకో.
రేయ్, మీ పందెం వల్ల ఒక మంచి పని జరిగింది. చెడగొట్టడానికి మాత్రం పందాలు కట్టద్దే.
Good morning father.
God bless you.
ఏంటి నాన్న మేము విన్నదంతా?
అదేంటో ఈయన్నే అడుగు.
ఏంటి మీరేం మాట్లాడరు?
నువ్వు విన్నదంతా నిజమే.
ఆమె కూచిపూడి నాట్యం నేర్చుకుంటా అన్నప్పుడే చెప్పాను ఇవన్నీ మనకు వద్దని. ఇప్పుడు ఏమైంది?
ఇప్పుడంత ఘోరం ఏం జరిగిపోయిందని?
ఇంతకంటే ఇంకేం కావాలి ఫాదర్? మాకున్న ఒకే ఒక చెల్లి ఊళ్ళో ఎవరితోనో లేచిపోయిందంటే మా పరువేం కావాలి?
నువ్వు అనుకున్నట్టు వాడేం తక్కువ వాడేం కాదు.
అనవసరంగా
నాన్నగారు ఈ విషయం ఫోన్ చేసి చెప్పినప్పుడు వాడింటికి వెళ్దాం అనుకున్నాం. మధ్యలో మీరు ఉండబట్టి వాడు బతికిపోయాడు.
చూడండి, మీకు ఈ సంబంధం ఇష్టం లేదని నాన్సీని మీతో తీసుకెళ్లిపోవాలనుకుంటే నాన్సీ మీతో వస్తుందని అనుకుంటున్నారా?
అయితే అక్కడే చంపేస్తాం.
చంపేస్తే సమస్యలు తీరిపోతాయా?
అన్నయ్య, ఏమిటి మీరనేది?
నాన్సీ స్వభావం మీకు బాగా తెలుసు. ఎక్కువ గొడవ చేస్తే ఆమె రాకపోవచ్చు.
నాన్నగారు, మీరే దాన్ని ఇలా గారాబం చేశారు. తల్లి లేని పిల్ల, తల్లి లేని పిల్ల అని.
నేను దాన్ని గారాబంగా పెంచింది నిజమే, కానీ ఇప్పటి వరకు మమ్మల్ని బాధపెట్టి తను ఏ నిర్ణయం తీసుకోలేదు.
కానీ ఇప్పుడు తీసుకుంది కదా.
జేమ్స్, వాళ్ళిద్దరూ కలిసి బతకాలనుకుంటున్నారు. మీలాగే దేవా ఇంట్లో వాళ్ళు కూడా బాధపడుతున్నారు. అయినా వాడి కోసం వాళ్ళు ఈ పెళ్లి ఒప్పుకున్నారు. కుటుంబ గౌరవాల గురించి చెప్పాలంటే మీ కుటుంబం కన్నా 10 రెట్లు ఎక్కువే వాళ్ల కుటుంబ గౌరవం.
మమ్మల్ని ఇప్పుడు ఏం చేయమంటారు?
మీరందరూ కలిసి దేవా ఇంటికి వెళ్ళాలి. విషయాలు మాట్లాడి ఓ నిర్ణయం తీసుకోవాలి.
నేనెక్కడికి రాను.
ఎవరు అడ్డు చెప్పినా వాళ్ళిద్దరూ కలిసే బతకాలనుకున్నప్పుడు ఎవరేం చేస్తారు? నాన్సీకి మీరు ఎప్పుడైనా పెళ్లి చేయాల్సిందే కదా, అది ఇప్పుడే చేస్తున్నాం అనుకుంటే సరిపోతుంది. ఓరే, వాడు మీరనుకున్నట్టు బ్రాహ్మణుడే కావచ్చు, అయినా పర్వాలేదు, ఎంతో ప్రయోజకుడు. అయినా నాన్సీ సంతోషంగా ఉండడమే కదరా మనకు కావాల్సింది. సరే అని చెప్పరా.
ఏరా, ఏమంటావ్?
నేనేం చెప్తాను, మీ ఇష్ట ప్రకారమే కానివ్వండి.
అది సంతోషంగా ఉండటమే నాకు కావలసింది. దాని తలరాత ఎలా ఉంటే అలా జరుగుద్ది.
చాలా బాగా చెప్పావు జోసెఫ్. నీ నిర్ణయానికి నాన్సీ చాలా సంతోషిస్తుంది. శుభమస్తు, సుమంగళీ భవ. మీ గురుభక్తికి మెచ్చి మేమిద్దరం మిమ్మల్ని ఆశీర్వదిస్తున్నాం.
ఈ విషయాలు ఎవరికీ చెప్పకుండా గుట్టుగా ఉంచితేనే మంచిది. ఇంతవరకు ఏ అమ్మాయి మొహం చూడని వీణ్ణి నీ ప్రేమతో కట్టిపడేశావు కదమ్మా. ఇంతవరకు నీ జీవితంలో ఏ బాధ్యతలు లేవు. ఇప్పుడు బాధ్యత పెరిగింది. కాబోయే భార్యని జాగ్రత్తగా చూసుకో.
అలాగే.
ఆచారాలు వ్యవహారాలు ఏవైనా కానీ దేవా సంతోషమే మాకు ముఖ్యం.
అది సరేలే, నువ్వు పప్పన్నం ఎప్పుడు తినిపిస్తావు?
మధు కోసం సంబంధాలు చూస్తూనే ఉన్నా, వాడు కూడా సరే అన్నాడు. అంతా మీరు అనుకున్నట్టే జరుగుతుంది.
ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకురా. బ్రహ్మచారిగా నువ్వేమీ సాధించలేవు. బ్రహ్మచారి శతమర్కటాహ అని సూక్తి ఉంది. బ్రహ్మచారి 100 వానరములకు సమానం అని అంటారు.
నాకు కొంచెం బయట పనులున్నాయి, నేను వెళ్ళొస్తాను.
ఇప్పుడు కూడా హడావుడేనా? ఈ అమ్మాయి అతిథిగా మొట్టమొదటిసారి వచ్చింది, కొంచెం భోంచేసి వెళ్ళొచ్చుగా.
ఇంకోసారి వస్తానండి. నాన్సీని హాస్టల్లో దించాలి.
మీ ప్రేమను హద్దుల్లో ఉంచుకోండి. ఊళ్ళో వాళ్ల చేత మాటలు అనిపించుకోవద్దు.
వస్తానమ్మా.
దేవనా నీకోసం వేరే వచ్చాడు.
ఎవర్రా వీరయ్య?
దేవన్న కోసం అప్పుడప్పుడు వచ్చి వెళ్తుంటాడు.
మధు,
ఎవరైనా?
ఆయన నా కోసం వచ్చాడు. మధు, నేను అర్జెంటుగా ఓ చోటుకు వెళ్ళాలి.
ఊరెళ్ళాలా? ఎక్కడికి?
కాకినాడ దాకా వెళ్ళొస్తాను.
నాన్సీ పేరెంట్స్ వస్తుంటే నువ్వు లేకపోతే ఎలా?
వాళ్ళు వచ్చేలోగా నేను వచ్చేస్తాను, నువ్వు మాత్రం ఇక్కడే ఉండు.
రండి రండి, సమయానికి వచ్చారు. మీరు ఎందుకు ఆలస్యం చేస్తున్నారా అని నేను టెన్షన్లో పడ్డాను.
నాన్సీ ఎక్కడుంది?
నాన్సీ చాలా సంతోషపడిపోయి మీకోసం భోజనం రెడీ చేస్తుంది. మీరు కూర్చోండి రా.
ఇక్కడ కూర్చొని కబుర్లు చెప్పడానికి కాదు మేము వచ్చింది. పిలుదాన్ని.
ఏంట్రా స్టీఫెన్?
ఏంటానే, మీరు వాడి గురించి చాలా గొప్పవాడు, గుణవంతుడని చెప్పారు కదా.
వాడిదో పరువు ప్రతిష్ట గల కుటుంబమా? ఈ వాళ్ళతో అన్ని ముగించేస్తా.
మీరేం చెబుతున్నారో నాకు కొంచెం కూడా అర్థం కావడం లేదు. మీరేం చెప్పాలనుకుంటున్నారో కొంచెం అర్థమయ్యేలా చెప్పండి.
పిలవరా దాన్ని, ముందు విషయం తెలియాల్సింది దానికే.
ఏంటి, ఏం జరిగింది? ఏం జరిగింది పెదనాన్నా?
నాకు తెలియదు. నీకు దేవాకి పెళ్లి కుదరదని మాత్రం చెబుతున్నారు. ఎందుకనంటే చెప్పడం లేదు.
కారణం నేను చెప్తాను, ముందు అవి చూపించరా దానికి.
ఇటు చూడు, నీ ముద్దుల ప్రియుడి నిజ స్వరూపం.
ఊళ్ళో ఉన్న వాడి సెకండ్ సెటప్ తో ఉన్న ఫోటో ఇది.
మీకు పిచ్చకు మాట్లాడుతున్నారా?
ఇదిగో మీరే చూసి చెప్పండి, ఇది నిజమో కాదో.
లేదు, నేను నమ్మను.
ఇంతకన్నా నీకేం రుజువు కావాలి?
ఇక నీ ఆటపాటలు కట్టుబెట్టి మాతో బయలుదేరు.
దేవా ఇంట్లో వాళ్ళు మన కోసం ఎదురు చూస్తున్నారు. ఇప్పుడు వాళ్ళకి నేనేం సమాధానం చెప్పాలి జోసఫ్?
ఏది ఏమైనా వాణ్ణి కలవకుండా మేము ఇక్కడి నుంచి వెళ్ళం. వాడితో మాట్లాడాలి, రండ్రా.
ఓరి దేవుడా, నేను చూస్తున్నది నిజమా?
పచ్చి నిజం. మీ బుద్ధిమంతుడైన కొడుకు మీకు తెలియకుండా ఉంచుకున్న అమ్మాయి. ఏంటి కాదంటానికి ధైర్యం ఉందా?
ఇది ముందే తెలియడం వల్ల మా పిల్లని మేము కాపాడుకోగలిగాం. కానీ ఒక విషయం గుర్తుంచుకోండి, ఇదిగో ఈ విషయం గురించి ఆమె ఏమైనా చేసుకుంటే ఈ ఊరవతల చెరువుంది గుర్తుందిగా, నర్రికి పాతి పెడతాం, తెలిసిందా?
మీ కుటుంబ పరువు ప్రతిష్టలు ఏమిటో మాకు బాగా అర్థమయ్యాయి. ఇలాంటి దరిద్రమైన అలవాట్లు మా కుటుంబంలో ఏ ఒక్కరికి లేవు తెలుసా? ఆపో, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడనీకి ఇదేమన్నా మీ ఊరు అనుకుంటున్నావా ఏందే? నాకు తెలియకుండా నా తమ్ముడు ఏ పని చేయడు. మీరేదో ఫోటో చేసుకొని చూపిస్తే నమ్మడానికి మేము సిద్ధంగా లేము. వద్దు, మీరు నమ్మొద్దు, కానీ వాడితో చెప్పండి మేము ఈ ఊళ్ళోనే ఉంటామని.
ఏవైనా సరే వాణ్ణి కలవకుండా మేము ఇక్కడి నుంచి వెళ్ళం.
నానా మీరండి.
ఓ భగవంతుడా.